రేపటితో సుపరిపాలన మొదలై ఏడాది పూర్తవుతున్న సందర్భంగా కార్యకర్తల సమావేశం నిర్వహించిన జనసేన ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు మన కూటమి ప్రభుత్వం ఏర్పడి రేపటికి ఏడాది గడిచిన సందర్భంగా పీడ విరగడై ఏడాది సుపరిపాలన మొదలై ఏడాది పూర్తవుతున్న సందర్భంగా పోస్టర్ ఆవిష్కరించిన ఎమ్మెల్యే.
ఈ సందర్భంగా పాత్రికేయ మిత్రులతో మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి రేపటితో సంవత్సర కాలం పూర్తవుతుంది. రేపు నియోజకవర్గ అంతటా సంక్రాంతి, దీపావళి ఒకే రోజు జరుపుకునే విధంగా ఏర్పాట్లు చేస్తున్నాం. జూన్ 4వ తారీఖు ఉదయం సంక్రాంతి నాడు ముంగిళ్లను రంగవల్లులతో అందంగా తీర్చిదిద్ది సాయంత్రం దీపావళిని గుర్తు చేసుకునేలా దీపాల వెలుగులతో నింపుదాం. రాష్ట్ర భవిష్యత్తుకు తిలోదకాలు ఇచ్చేలా సాగిన గత వైసీపీ పాలనను అంతమొందించి రాష్ట్రాన్ని అభివృద్ధి, రాష్ట్ర ప్రజలను ప్రగతి పథాన నడిపించే కూటమి ప్రభుత్వం రికార్డు స్థాయి విజయం నమోదు చేసుకుని జూన్ 4న సంవత్సరం పూర్తయ్యే తరుణంలో ఘనంగా వేడుకలు చేసుకుని ప్రపంచానికి తెలుపుదాం. జూన్ 4న వైసీపీ పార్టీ వెన్నుపోటు దినంగా ప్రకటించడంతో హాస్యాస్పదంగా ఉందన్నారు. అసలు వెన్నుపోటు అనే పదానికి బ్రాండ్ అంబాసిడర్ జగన్మోహన్ రెడ్డి.
ఇది కూలింగ్ గ్లాస్ కాదండి, కన్ను ఆపరేషన్ అయింది, అందుకనే కళ్ళజోడుతో మాట్లాడుతున్నాను, నేను అన్యథా భావించకండి. రేపటితో ఎన్డీఏ కూటమి పాలన సంవత్సరం పూర్తవుతా ఉంది. ప్రజాస్వామ్యంలో ఎంత ప్రజలు న్యాయ నిర్ణేతలు అనటానికి ఒక సంవత్సరం క్రితం 4వ తారీఖే ఉదాహరణ. Why not 175 అన్న జగన్మోహన్ రెడ్డిని ఒళ్ళు దగ్గర పెట్టుకుని పాలించకపోతే 175కు 175 కొడతానని ప్రగల్భాలు పలికిన ఆ వ్యక్తిని 151 సీట్ల నుంచి 11 సీట్లకే పరిమితం చేసిన రోజు. అంటే మాకు నచ్చినట్టుగా పరిపాలించకపోతే మేము ఎవరినైనా కూడా కుర్చీ ఎక్కిస్తా, కుర్చీలోంచి దించుతామని చెప్పిన రోజు. జగన్మోహన్ రెడ్డి కుప్పంతో సహా 175 గెలుస్తామని ప్రగల్భాలు పలికిన ప్రజలిచ్చిన న్యాయమైన తీర్పు జూన్ 4వ తారీఖు ఇచ్చిన తీర్పు. మరి ఆ తరువాత ఎన్డీఏ కూటమి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రధానిగా, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి చాలా శ్రేష్టమైన, న్యాయమైన, ధర్మమైన పరిపాలన గత సంవత్సరం అందించారు.
ఏదైతే మేము మాటిచ్చామో ప్రజలకి అది తూచా తప్పకుండా ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కల్తీ మద్యంతో చావులు కానీ, శాండ్ మాఫియా కానీ, ల్యాండ్ మాఫియా కానీ, వైన్ మాఫియా కానీ, వైను మైను శాండు ల్యాండు ఏదైతే 4 వనరులను దోచేశారో ఆ 4 అరికట్టిన విధానం మీరు చూశారు. మరి దాంతోపాటు సూపర్ 6 పథకాల్లో మేము కొన్ని అమలు చేశాం. ఈ నెలలో మళ్ళీ 2 పథకాలు అమలు చేస్తా ఉన్నాం. మొత్తం 5 పూర్తవుతా ఉన్నాయి. ఒకటి తప్ప సంవత్సరంలో 5 పూర్తి చేసిన ఘనత కూడా మా ఎన్డీఏ ప్రభుత్వానికి దక్కింది. మరి దాంతోపాటు ఎక్కడా కూడా పరాయి వాడి ఆస్తి దోపిడీలు కానీ, పరాయి వాడి మీద రౌడీయిజం కానీ ఏమీ లేకుండా ప్రజలు నిర్భీతిగా నిర్భయంగా బతికే విధంగా లా అండ్ ఆర్డర్
మన ఎన్డీఏ కూటమి గెలిచిన రోజు కరెక్ట్గా సంవత్సరం పూర్తవుతా ఉంది. జనసేన పార్టీ అధ్యక్షులు, మన ప్రియతమ నాయకులు, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు నిన్న ఒక పిలుపునిచ్చారు. నరకాసురుడి పాలన పోయి సంవత్సరం అయిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా మనం లీడ్ తీసుకుని, జనసేన లీడ్ తీసుకుని, తెలుగుదేశం బీజేపీని కలుపుకుని నరకాసురుడి పాలన, ఒక రాక్షస పాలన పూర్తయిన సంవత్సరం పూర్తయిన సందర్భంగా సంక్రాంతి దీపావళి కలిపి, అంటే మనం చాలా కాలం నుంచి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత జనసేన కార్యక్రమం మనం చేసిన ఏవి కూడా పెద్దగా లేవు, ప్రభుత్వంతో పాటు చేస్తున్న కార్యక్రమాలు తప్ప. మరి మనం రాష్ట్ర వ్యాప్తంగా పార్టీలో ఒక ఉత్సాహం, జనసేన వాడవాడల, పేట పేటన, వీధి వీధిన ఉంది అనేది తెలియజేసే విధంగా ఒక మంచి కార్యక్రమం డిజైన్ చేశారు. నిన్ననే నాదెండ్ల మనోహర్ గారు నిన్న ఇదే టైంకి 10 గంటలకే టెలికాన్ఫరెన్స్ కూడా తీసుకున్నారు. 175 నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేలు ఉన్నారు, దాంట్లో ఎంపీలు ఉన్నారు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఉన్నారు.